కోసంగి నదీ తీరాన ఉన్న అమరగిరిలో శ్రీపతి అనే వర్తకుడు తన కొడుకు గోపీనాథుడితో నివసించేవాడు. గోపీనాథుడి తల్లి చిన్నతనంలోనే మరణించడంతో శ్రీపతి కొడుకుని అతి గారాభంగా పెంచాడు. కాని కొన్ని సంవత్సరాల తర్వాత ఒకరోజు గోపీనాథుడు కోసంగి నది వద్దకు వెళ్ళి,
నన్ను క్షమించండి నాన్న, నన్ను మీరు ఎంతో గారాబంగా పెంచారు. మీరు చెప్పినట్లు విని ఉంటే నేను ఈ స్థితికి వచ్చేవాడినే కాదు. మీ మాట వినవలసింది. నేను ఇక బ్రతకడం కష్టమని అర్థమవుతుంది. ఈ కోసంగి నదిలో దూకి నా ప్రాణాలు విడుస్తాను.
గోపీనాథుడు కోసంగి నదిలో దూకి ప్రాణాలు విడవాలని నిశ్చయించుకొని నదిలో దూకపోయాడు. ఇంతలో వెనక నుండి
ఆగు నాయనా
అన్న పిలుపు వినిపించి వెనక్కి తిరిగి చూశాడు. ఎదురుగా ఒక ముని నిలబడి ఉన్నాడు.
నన్నెందుకు ఆపారు? చావనీయండి స్వామి.
నీవు 100 ఏళ్ళు బ్రతుకుతావు నాయనా, నీ ప్రయత్నం ఫలించదు.
వందేళ్ల? అది అసాధ్యం స్వామి. మీకు నా గురించి తెలియక నన్ను కాపాడడానికి ఏదో మీకు తోచింది చెప్తున్నారు.
నాయనా గోపీనాథ, నాకు అంతా తెలుసు. సరే, నీ బాధ ఏంటో చెప్పు.
ముని నోట తన పేరు విని ఒకింత ఆశ్చర్యపోయినా గోపీనాథుడు తానెవరో, ఎందుకు నదిలో దూకి ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాడో చెప్పసాగాడు. ఒకరోజు గోపీనాథుడి గురువు సదానందుడు శ్రీపతి ఇంటికి వచ్చి,
అయ్యా శ్రీపతి గారు, నమస్కారం.
నమస్కారం సదానందులు గారు. మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు?
అయ్యా, ఆ విషయమే చెబుదామని వచ్చాను. మీ అబ్బాయికి చదువు అబ్బడం లేదు. ఎప్పుడూ ఆటపాటలలోనే కాలం వృధా చేస్తున్నాడు. దీని గురించే మిమ్మల్ని హెచ్చరిద్దామని వచ్చాను.
గోపీనాథుడి చదువు గురించి చెప్పినందుకు ధన్యవాదములు సదానందులు గారు. నేను చూసుకుంటాను, మీరు నిశ్చింతగా వెళ్ళిరండి.
ఆ మాటతో సదానందుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కొంతసేపటికి ఇంటికి వచ్చిన గోపీనాథుడితో శ్రీపతి,
నాయనా గోపీనాథ, నీకు చదువు రావాల్సిన అవసరం లేదు. బోలెడంత సంపద ఉంది, దానితో బ్రతికేయచ్చు అనుకుంటున్నావేమో. ఎంత సంపద ఉన్నా చదువు ముఖ్యం కదా. నీకు ఆస్తి ఎంతైనా ఉండొచ్చు, కానీ విద్య అనేది నీకు జీవితంలో వెలుగునిచ్చేది. విద్య లేనివాడు వింత పశువు అంటారు పెద్దలు. నీవు ఇక ఈ నీ అల్లరి తిరుగుళ్ళు మాని బుద్ధిగా ఉండు నాయనా.
అలాగే నాన్న, మీరు చెప్పినట్లే వింటాను. మరి నేను నా మిత్రులతో విహారయాత్రకు వెళ్ళనా? ఒక 1000 వరహాలు కావాలి.
నీకు అడ్డేమిట్రా, లోపలికెళ్ళి ఎంత కావాలో తీసుకో.
లోపలికి వెళ్ళబోతున్న కొడుకుతో శ్రీపతి,
నాయనా, నీకో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఈరోజు నేను వర్తకం కోసం సముద్రం మీద మగధ రాజ్యానికి వెళుతున్నాను. దానికోసం నా యావదాస్తిని పెట్టి సరుకులు కొన్నాను. మగధలో రెట్టింపు ధరకే అమ్మి నెల రోజుల్లో తిరిగి వస్తాను.
అలాగే నాన్న, మీరొచ్చేలోపు నేను విహారయాత్ర పూర్తి చేసుకుని వస్తాను.
కొన్ని వారాల తర్వాత గోపీనాథుడు విహారయాత్ర ముగించుకొని వచ్చాడు. అడిగేవారెవరూ లేకపోవడంతో ఇంట్లో మిగిలిన డబ్బును విందులు వినోదాలకు వాడేశాడు. ఒకరోజు శ్రీపతి దురపు బంధువు నరసయ్య వచ్చి,
గోపీనాథ, ఘోరం జరిగిపోయింది. మీ నాన్నగారు ప్రయాణిస్తున్న ఓడ సరుకులతో పాటు సముద్రంలో మునిగిపోయింది. దురదృష్టవశాత్తు మీ నాన్నగారు కూడా మునిగిపోయారు.
గోపీనాథుడు ఇదంతా మునికి చెప్పి,
స్వామి, నేను తండ్రి చనిపోయిన బాధ నుండి తేరుకునేలోపు కొద్దో గొప్ప మిగిలిన ఆస్తిని ఇంటితో సహా వరుసకు మామ అయిన మా దూరపు చుట్టం ఆ నరసయ్య అక్రమంగా తీసేసుకున్నాడు. నన్ను ఇంటి నుంచి బయటికి గెంటించాడు. నాకు చదువు కూడా అబ్బకపోవడంతో ఎక్కడా పని దొరకలేదు. ఆత్మాభిమానం వలన ఎవరిని ఒక్క పైసా అడగలేక ఇక బ్రతకడం కష్టమని ఇదిగో ఈ నదిలో దూకి ప్రాణాలు విడవాలని నిశ్చయించుకున్నాను. దయచేసి నాకు అడ్డుపడకండి.
ఆగునాయనా, నీకు ఒక మంత్రం ఉపదేశిస్తాను. దీనితో నీవు చనిపోయిన వారిని నీ ఆయుర్దాయంలో నీకు తోచినంత దానం చేసి బ్రతికించవచ్చు. ఇలా నీ 100 ఏళ్ల ఆయుర్దాయంలో కొంత వేరే వాళ్లకు అమ్ముకొని డబ్బులు సంపాదించుకోవచ్చు. నీవు నీ తండ్రి మాట గురువుల మాట వినక అల్లరి చిల్లరిగా తిరిగినా నీ పూర్వ పుణ్య ఫలం వలన నీకు ఈ వరాన్ని ప్రసాదిస్తున్నాను.
కానీ స్వామి, నాదొక సందేహం. మనిషి ఆయుర్దాయాన్ని ఇలా పొడిగించడం ప్రకృతి విరుద్ధం కదా?
మంచి ప్రశ్న వేశావు. మరి దేవుడు నిన్ను 100 ఏళ్లు బ్రతకమని పంపిస్తే మధ్యలోనే ముగించాలనుకున్నావు. ఇది ప్రకృతి విరుద్ధం కదా. అయినా నేను ఉపదేశించిన మంత్రంతో మనుష్యుల ఆయుర్దాయం పెంచడం అనేది మాత్రం నీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది.
సరే స్వామి, నాకు ఆ మంత్రం ఉపదేశించండి.
ముని గోపీనాథుడికి మంత్రం ఉపదేశించాడు. తెల్లవారుతూనే పక్కనే గల కుసుమవనం అనే గ్రామానికి వెళ్ళాడు గోపీనాథుడు. అక్కడ ఒక రత్నాల వ్యాపారి ఇంటి బయట ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
నీకు ఈ విషయం తెలుసా వెంకయ్య?
ఈ భూషయ్య గారు ఎంతో దయామయుడు, పేదల పట్ల ప్రేమ కలిగిన వ్యక్తి. మొన్న నా కూతురు పెళ్ళి అంటే డబ్బు సాయం చేశారు. అట్లాంటి గొప్ప మనిషి రాత్రి చనిపోయారు.
అయ్యో, ఎంత పని జరిగింది రంగన్నా! నిజమే, ఆయన సాయం పొందిన వారు ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనే ఎవరూ లేరు. ఈయన చనిపోతే నా ఇంట్లో మనిషి చనిపోయినంత బాధ కలుగుతోంది.
ఏం చేస్తాం, విధిరాతను ఎవరూ తప్పించలేరు కదా.
ఈ మాటలను విన్న గోపీనాథుడు నేరుగా చనిపోయిన రత్నాల వ్యాపారి భూషయ్య ఇంట్లోకి వెళ్ళాడు. లోపల ఆయన ఇద్దరు కొడుకులు మాట్లాడుకుంటున్నారు.
నాన్న చనిపోవడం మంచిదైందన్నా, లేకుంటే ఆస్తినంతా బీదసాదలకు పంచేసి మనకేమీ లేకుండా చేసేవాడు.
నిజమే తమ్ముడు, కానీ ఆయన ఆస్తి వీలునామా రాయకుండా వెళ్ళిపోయాడు. ఇంకా మన ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు. అదే నా బాధ. ఆయన ఇప్పుడు బతికి ఉంటే బాగుండేది.
వాళ్ల సంభాషణ విన్న గోపీనాథుడు వారి మధ్యకు వెళ్ళి,
అయ్యా నమస్కారం, నా పేరు గోపీనాథుడు
అంటూ ఇంకా ఏదో చెప్పబోతున్నంతలో రత్నాల వ్యాపారి చిన్న కొడుకు అసహనంతో,
ఏం బాబు, మా నాన్న దగ్గర అడుక్కోవడానికి వచ్చావా? వెళ్ళు వెళ్ళు.
అయ్యా, నేను దానం తీసుకోవడానికి రాలేదు. నేను మీ తండ్రి గారిని బ్రతికిస్తాను. దానికి ప్రతిఫలంగా నాకేమిస్తారు?
చనిపోయిన మనిషిని ఎలా బ్రతికిస్తారు? మేమేమైనా పిచ్చోళ్ళలా కనిపిస్తున్నామా?
వాడితో మాటలేంటన్నయ్యా, వాడిని బయటికి తరిమేయ్.
అయ్యా, నేను చేసే పని వలన మీకు లాభమే కానీ నష్టం లేదు కదా. మీ తండ్రి గారిని బ్రతికిస్తే ఎంత ఇస్తారు?
నువ్వు గనక నిజంగా మా నాన్నను బ్రతికిస్తే 1,00,000 వరహాలు ఇస్తాను.
చిన్న కొడుకు దీనికి ఒప్పుకోలేదు.
తమ్ముడు, నాన్న బతికితే దీనికన్నా వచ్చే లాభం ఎక్కువ. అయినా నాన్నను బ్రతికిస్తేనే కదా అతనికి డబ్బులు ఇస్తాము. దయచేసి అడ్డు చెప్పకు.
చిన్న కొడుకు అతి కష్టం మీద ఒప్పుకున్నాడు. ముని ఉపదేశించిన మంత్రాన్ని చదివి నీటిని చనిపోయిన రత్నాల వ్యాపారి మీద చల్లాడు గోపీనాథుడు. వెంటనే భూషయ్య నిద్ర నుండి లేచినట్లు లేచి కూర్చున్నాడు. అన్నమాట ప్రకారం పెద్ద కొడుకు 1,00,000 వరహాలు గోపీనాథుడికి ఇచ్చాడు.
అయ్యా, మీకు ఒక సంవత్సరం ఆయుర్దాయాన్ని దారపోశాను
అంటూ కొడుకుల వైపు తిరిగి,
కొద్దిసేపు మీరు బయటికి వెళ్ళండి. నేను ఇంకో మంత్రం ఆయన మీద ఏకాంతంలో ప్రయోగించాలి. ఎవ్వరూ ఉండకూడదు.
రత్నాల వ్యాపారి కొడుకులు బయటికి వెళ్ళిపోగానే గోపీనాథుడు ఆయనతో రహస్యంగా,
అయ్యా, మీ పిల్లలకు మీ మీద కంటే మీ సంపద మీద ప్రేమ కలిగి ఉన్నారు. మీ ఆస్తి కోసం ఎదురు చూస్తున్నారు. వారికి ఇవ్వాల్సింది ఇచ్చేసి మీ శేష జీవితాన్ని ధార్మిక కార్యక్రమాల్లో గడపమని నా సలహా.
బాబు, నీ వలన నాకు ఇంకొక సంవత్సరం బతకడానికి అవకాశం దొరికింది. ఈరోజు నా కొడుకులిద్దరికీ ఆస్తిని పంచేసి కొంత ధనాన్ని నా వద్ద పెట్టుకుని బీదసాదలకు సహాయం చేస్తూ మిగిలిన ఈ జీవితాన్ని సార్థకం చేసుకుంటాను.
మంచిదయ్యా, ఇక నాకు సెలవు ఇప్పించండి.
నీవు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మా వాళ్ళు నీకు అన్నీ ఈ ఊర్లోనే అమరుస్తారు.
రత్నాల వ్యాపారి భూషయ్య పెద్ద కొడుకు ఇచ్చిన 1,00,000 వరహాలతో ఒక ఇల్లు కొనుక్కొని ఆ ఊరిలోనే జీవించసాగాడు. ఇలా కొన్ని రోజులు గడిచాయి. గోపీనాథుడు చనిపోయిన వ్యక్తులను డబ్బులు తీసుకుని బ్రతికిస్తాడనే ప్రచారం జరిగింది. మహారాజు మాణిక్యభూపతి కొలువు తీరి ఉండగా సేనాధిపతి మకరకేతు వచ్చి,
ప్రభు, శత్రుదేశ గూఢచారి దొరికాడు.
మంచిది. అతని వెనుక ఉన్న శత్రువులు ఎవరో తెలుసుకున్నారా?
ప్రభు, మేము అతన్ని ప్రశ్నిస్తుంటే అతను తన వద్దనున్న విషాన్ని మృంగి మరణించాడు. అందువలన అతని వెనుక ఉన్న కుట్రదారులను తెలుసుకోలేకపోయాము.
అయ్యో, ఎంత పని జరిగింది! ఇప్పుడు ఆ శత్రువు ఎవరో ఎలా తెలుసుకోవడం?
ప్రభు, అతని గురించి మీరేం విచారించకండి. దానికి ఒక దారి ఉన్నది. అతన్ని బ్రతికించి అతని వద్ద రహస్యాలను తెలుసుకుందాం.
మొదటి నుంచి మహామంత్రి సుజయుడు అంటే గిట్టని సేనాధిపతి మకరకేతు ఆ మాటలకు నవ్వి,
మహామంత్రి సుజయుడు గారికి వయసు మీద పడే కొద్దీ చాదస్తం ఎక్కువైనట్లుంది. చనిపోయిన మనిషిని తిరిగి బ్రతికించడం ఏమిటి? ఇక దీని గురించి ఆలోచన ఎందుకు ప్రభు? సమయం వృధా, వదిలేయండి.
ప్రభు, నా మాట నమ్మండి. మన రాజ్యంలో గోపీనాథుడనే అతనికి చనిపోయిన వ్యక్తులను బ్రతికించే విద్య తెలుసు. అతని ద్వారా ఈ గూఢచారిని బ్రతికించి అతని వెనుకనున్న వ్యక్తుల గురించి తెలుసుకోవచ్చు.
భేష్, మంచి ఆలోచన మహామంత్రి గారు. అతన్ని వెంటనే పిలిపించండి.
ప్రభు, మీరు కూడా ఈ మాటలు నమ్ముతున్నారా? అదంతా జరగని పని. ముందా గూఢచారి మృతదేహానికి అంత్యక్రియలు చేయడానికి అనుమతినివ్వండి.
మకరకేతు, తొందరపడకు. మహామంత్రి గారు చెప్పారంటే అది నిజమయ్యుంటుంది. ఒక్కసారి గోపీనాథుడితో ప్రయత్నిస్తే వచ్చే నష్టం లేదు కదా. మహామంత్రి గారు, వెంటనే ఆ గోపీనాథుడిని పిలిపించండి.
మహారాజు పిలుపుతో గోపీనాథుడు తన మంత్రంతో గూఢచారిని బ్రతికించి ఆయుష్ని ఒక్కరోజుకి పొడిగించాడు. బ్రతికిన గూఢచారి మహారాజు మాణిక్య భూపతితో రహస్యంగా,
ప్రభు, ఈ కుట్రలకు మూల కారణం మరెవరో కాదు, సేనాధిపతి మకరకేతు. మిమ్మల్ని చంపి ఈ రాజ్యానికి రాజు కావాలన్నది మకరకేతు దురాలోచన. అది తెలిసిన నన్ను గూఢచారనే నిందవేసి బంధించి నన్ను చంపి ఆత్మహత్యగా చిత్రీకరించాడు.
మంత్రిగారు, వెంటనే ఆ మకరకేతుని చెరసాలలో బంధించండి. గోపీనాథ, అద్భుతమైన నీ మంత్రశక్తితో ఈ రాజ్యానికి మహోపకారం చేశావు
అంటూ బంగారం డబ్బులు కానుకగా ఇచ్చాడు. దానితో గోపీనాథుడు ఆ ఊరిలోకెల్లా పెద్ద ధనవంతుడు అయ్యాడు. గోపీనాథుడి పేరు ప్రఖ్యాతులు రాజ్యమంతా వ్యాపించింది. గోపీనాథుడు ఒకరోజు తన ప్రాణమిత్రుడు శ్రీకరుడితో గుడికి వెళ్ళాడు.
నీకు పిల్లనిస్తామని చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు, కానీ నీకెవ్వరూ నచ్చట్లేదే. అలా అయితే ఎలా? త్వరగా పప్పన్నం పెట్టించరా బాబు.
ఇంతలో అక్కడ ఒక అందమైన అమ్మాయిని చూశాడు.
శ్రీకర, ఆమెని చూడు. ఆమెని పెళ్లాడాలని నిశ్చయించుకున్నాను. ఆమె గురించి వివరాలు తెలుసుకోగలవా?
చాలా సంతోషం గోపీనాథ, ఇన్నాళ్ళకి నీకు నచ్చిన పిల్ల దొరికింది. వెంటనే వివరాలు తెలుసుకుంటాను.
కొన్ని రోజుల తర్వాత శ్రీకరుడు వచ్చి,
నువ్వు గుడిలో చూసిన ఆమె పక్క ఊరు సిరిపురంలో ఉండే వడ్డీ వ్యాపారి ముకుందుడి కూతురు నిర్మల. ఆమె రూపవతే కాదు, గుణవతి కూడా. నీకు తగిన అమ్మాయి. ముకుందుడు కూడా ఆమెకు పెళ్లి సంబంధాలు చూస్తున్నాడట. మరి సంబంధం మాట్లాడడానికి వెళ్దామా?
గోపీనాథుడు సంతోషంగా తల ఊపాడు. అటు తర్వాత గోపీనాథుడి వివాహం నిర్మలతో ఘనంగా జరిగింది. కొంతకాలం హాయిగా గడిచింది. ఒకరోజు ఏకాంతంగా ఉన్న గోపీనాథుడు,
ఏ ధనం కోసమైతే నా ఆయుష్ని దానం చేశానో ఇప్పుడు ఆ ధనం నా దగ్గర పుష్కలంగా ఉండడంతో డబ్బులు తీసుకోకుండా పేదవారికి కూడా తిరిగి ప్రాణం పోయగలుగుతున్నాను. కానీ ఇక నుండి ఆయుష్ని దానం చేయటం ఆపేయాలి. లేకపోతే నా ఆయుష్ తరిగిపోతుంది. ఏదో ఒకటి చెయ్యాలి, లేకపోతే చివరికి నా ప్రాణాలకే ముప్పు వస్తుంది.
కొన్నాళ్లకు గోపినాథుడి మామ ముకుందుడు మరణించాడు. ఈ వార్త విన్న గోపినాథుడు ముకుందుడి ఇంటికి బయలుదేరాడు. దారిలో ముకుందుడి గురించి ఇద్దరు వ్యక్తులు ఇలా మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు ఎంత మంచి రోజో! ఆ దరిద్రుడు ముకుందుడు చచ్చాడంటగా.
అవును, ఈరోజు నిజంగానే మంచి రోజు. వాడు మనిషి రూపంలో ఉన్న రాక్షసుడు. వడ్డీలతో మనుషుల రక్తం తాగాడు. ఈ రోజుతో ఈ ఊరికి పట్టిన దరిద్రం పోయింది.
అయినా మన పిచ్చిగాని ఎక్కడ పోతుంది దరిద్రం? వాడి అల్లుడు గోపీనాథుడు ఉన్నాడుగా, తిరిగి వాడి మామను బ్రతికించుకుంటాడు.
అవును రోయ్, నువ్వు చెప్పింది నిజమే.
వారి మాటలు చాటుగా విన్న గోపినాథుడికి ఒక ఆలోచన వచ్చింది. ముకుందుడి ఇంటికి వెళ్ళగానే భార్య నిర్మల ఏడుస్తూ,
ఏమండి, మా నాన్నగారిని బ్రతికించండి.
నువ్వేం కంగారు పడకు నిర్మల, నేను ప్రయత్నిస్తాను.
గోపీనాథుడు కాసేపు మంత్రం జపించినట్లు నటించాడు.
ఎంత ప్రయత్నించినా మామగారు తిరిగి బ్రతకడం లేదు. నా మంత్రశక్తి పోయినట్టుంది నిర్మల.
అటు తర్వాత గోపినాథుడు ముకుందుడి అంత్యక్రియలు జరిపించాడు. ముకుందుడు సంపాదించిన సొమ్ముని అనాథాశ్రమాలకు, బీద సాధలకు సహాయం చేయడానికి, దైవ కార్యాలకి వినియోగించాడు. ముకుందుడి పేరుతో అన్నదాన సత్రాలు కట్టించాడు. అలాగే క్రమక్రమంగా గోపినాథుడికి మనిషిని బ్రతికించే శక్తి పోయిందని తెలిసి చనిపోయిన వారిని బ్రతికించమని అడిగేవారు రావడం మానేశారు. ఆనాటి నుండి గోపినాథుడు ప్రాణాలతో వ్యాపారం మానేసి కొత్త వ్యాపారం మొదలుపెట్టాడు. ఒకరోజు శ్రీకరుడు గోపీనాథుడి వద్దకు వచ్చాడు. కుశల ప్రశ్నలయ్యాక,
గోపినాథ, నువ్వు ఇంత గొప్పవాడివి కావడం చాలా సంతోషంగా ఉంది. కానీ నాదో సందేహం. మనిషిని తిరిగి బ్రతికించే మంత్రంతో ఎంతో మందిని బ్రతికించిన నువ్వు స్వంత మామను ఎందుకు బ్రతికించలేకపోయావు?
శ్రీకర, ముని నాకు ఈ మంత్రం ఉపదేశించేటప్పుడు నీ విచక్షణ ఉపయోగించు అని ఆదేశించారు. మొదటిగా నేను బ్రతికించిన రత్నాల వ్యాపారి మంచివాడు. తన సంపాదనలో కొంత పేదలకు దానం చేసేవాడు. అతను చనిపోయిన తర్వాత పేదవాళ్ళు తమ ఇంట్లోని మనిషే చనిపోయినట్లు బాధపడ్డారు. ఇటువంటి వారు తిరిగి బ్రతికితే సమాజానికి ఉపయోగం అని బ్రతికించాను. ఇక మా మామ ముకుందుడి విషయానికి వస్తే అతను వడ్డీల కోసం ప్రజలను ఇబ్బంది పెట్టేవాడు. అతని మరణం ఎవరిని బాధించలేదు. పైగా అందరికీ సంతోషాన్ని ఇచ్చింది. అందుకే అతన్ని బ్రతికించలేదు. కొంతమంది బ్రతికినా చనిపోయిన వారితో సమానం, కొంతమంది చనిపోయినా బ్రతికిన వారితో సమానం.
అది సరే, చనిపోయిన ముకుందుడి ఆస్తిని బీద సాధలకు, అన్నదాన సత్రాలకు వాడి అతనికి మంచి పేరు తెచ్చావు కదా. ఇప్పుడు ముకుందుడికి ఉన్న చెడ్డ పేరు పోయి ఊరిలో అందరూ అతనిని పుణ్యాత్ముడు అంటున్నారు. మరి అతన్ని బ్రతికించి అతనితోనే ఈ మంచి పనులు చేయించొచ్చు కదా.
<laughs> శ్రీకర, కొన్ని గుణాలు పుట్టుకతో వస్తాయి. మా మామ లాంటి వారు తిరిగి బ్రతికినా అతనికి ధర్మగుణం రాదు. వారి చేతుల గుండా ధర్మం చేయలేరు. అందుకే అతను చనిపోయిన తర్వాత అతని సంపదను ప్రజలకు పంచి అతనికి పుణ్యం వచ్చేలా చేశాను. అయినా చావు పుట్టుకలు భగవంతుని నిర్ణయాలు, వాటికి మనం ఎదురెళ్ళకూడదు. మొదట్లో డబ్బుల కోసం నేను మరణించిన వారిని బ్రతికించినా వాటి వలన రాజ్యానికి ప్రజలకు మేలు జరిగింది. అసలు విషయం ఏమిటంటే, నేను బ్రతికించిన వారికి నా ఆయుష్ నుండి కొంత ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇచ్చుకుంటూ పోతే ఒకనాటికి నా ఆయుష్ తగ్గిపోతుంది. అందుకే సొంత మామను కూడా బ్రతికించలేకపోయాడని పేరు తెచ్చుకున్నాను.
అక్కడనే చాటు నుండి ఈ మాటలు విన్న నిర్మల,
ఇంతకాలం మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నాను. మొదట్లో మీరు ప్రాణాలతో వ్యాపారం చేస్తున్నారు అనుకున్నాను. కానీ మీరు మీ ఆయుష్ని తగ్గించుకుని చనిపోయిన వారికి మీ ఆయుష్ని ప్రాణంగా పోస్తున్నారని నాకు తెలీదు. మా నాన్న గురించి మీరు చెప్పిందంతా నిజమే. ఆయన పట్ల మీరు చేసింది ముమ్మాటికి సబబే. నన్ను క్షమించండి.
గోపీనాథుడు తన సంపాదనలో అధిక భాగం సమాజానికి వినియోగిస్తూ మిగిలిన తన జీవితాన్ని సంతోషంగా గడిపాడు. మరిన్ని మంచి కథల కోసం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.